ఇది అయిపోయిన తర్వాత చదువుదాం. అవసరం రాత్రి 10 దాకా ఉందాం.
ఇప్పుడు దీంట్లో 46 మందిలో ఎవరికైనా అబ్జెక్షన్స్ ఉంటే చెప్పండి.
ఇప్పుడు 116 లిస్ట్ వచ్చింది కదా, ఇప్పుడు మిగిలిన ఎందుకు రిజెక్ట్ అయినాయి అంటున్నా, ఎందుకు రిజెక్ట్ అయినాయి అంటున్నా.
ఉన్నాయి అందరికీ
రేషన్ కార్డులు రిజెక్ట్ చేసింది ఎవరు అని అడుగుతున్నా.
అవును, మీ రావాలి. కొత్తవి మనకున్న అవకాశాన్ని మాట్లాడదాము.
అబ్జెక్షన్ ఎవడన్నా చెప్తాడు?
ప్రజాపాలన ఎందుకు తీసుకున్నారు దరఖాస్తులు? ప్రజాపాలన దరఖాస్తులు ఎందుకు తీసుకున్నారు? అవి తీసుకునే అయితే చేయాలి కదా మీరు. అవే ఇయ్యలేరు మీరు. మళ్ళీ ఇప్పుడు దరఖాస్తులు ఏం సార్?
ఆ రిజెక్ట్ చేసిన వాళ్ళు ఎవరు?
ఎన్నిసార్లు ఇస్తారు దరఖాస్తులు?
46 సెలెక్ట్ చేసింది ఎవరు? ఎందుకు ఇవి 46 ఎందుకు సెలెక్ట్ చేసిరు? మళ్ళీ ఎందుకు రిజెక్ట్ ఎందుకు చేసిరు?
అంటే ప్రజాపాలన అప్లికేషన్ ఫేకా?
అయితే ఇప్పుడు ప్రతిదానికి సమాధానం నా దగ్గర లేదు, కొంతవరకే ఉంటుంది నా దగ్గర. నా దగ్గర ఉన్నంత వరకు మాట్లాడుతున్నాను.
ఏంది గ్రామ సభ ఎందుకు పెట్టిర్రు? ఏంది గ్రామ సభ ఎందుకు పెట్టిర్రు? మొత్తం అవగాహన ఉంటేనే పెట్టండి, ఎందుకు పెట్టిర్రు?
అవును,
9 గంటల గ్రామ సభ అంటే అధికారులు 10:30కి వస్తారా? మరి కాకపోతే 9 గంటల గ్రామ సభ అంటే 10:30కి ఎండిఓ గారు వస్తారు, సారీ డిప్యూటీ ఎండిఓ గారు వస్తారు, ఆర్ఓ వస్తారు. ఎన్ని గంటలకు వస్తారు?
సరే సరే. ఇప్పుడు మనకు
అవగాహన లేదు నాకు, ఇట్లా గాలి మాటలు చెప్తారు అంటే ఎందుకు గ్రామ సభ ఎందుకు పెట్టడం?
ప్రతి పనికి ప్రాసెస్ ఉంటుందండి.
గ్రామ సభ పెట్టిరంటే గ్రామ సభ
ఒకటి ప్రాసెస్ అయితే ఉంటుంది, పనులు చేయగలుగుతాము.
ఒక్కరు మాట్లాడండి. ఏయ్, ఒక్కరు అడుగురు, అందరు అడగకుండా ఒక్కరు
ఒకటి
ఒక్కరమే మాట్లాడుతున్నాం, మేము గొడవ ఏం పెడతలేం, గొడవ ఏం పెడతలేం, ఒక్కరే మాట్లాడుతున్నాం.
అడుగురు, వన్ బై వన్ అడగండి. ఆయన అడిగినాక మీరే డౌట్ అడగండి.
మీరు ఇంటర్ఫేర్ ఎందుకు అవుతున్నారు?
శ్రావణ్ వినండి,
గొడవ ఏం అయితలేదు కదా,
ఒక్కరు మాట్లాడండి,
ఒకటి
మీరు ఎందుకు ఇంటర్ఫేర్ అవుతున్నారు?
ఒక్కరి తర్వాత ఒకరు అడగండి,
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఒక్కరి తర్వాత ఒకరు అడగండి.
మనము ఒక ప్రాసెస్ ఉంటుంది.
అర్థమైతే విషయం అర్థమవుతుంది.
ప్రాసెస్ ఏంటి అని అంటే మనం ఒక అప్లికేషన్ చేసుకున్నాము, ఎలిజిబుల్ ఇనెలిజిబుల్ అది కొంచెం సిస్టమ్ పద్ధతిలో వచ్చినాయి.
విషయము అర్థం కావాలంటే ఒకరి తర్వాత ఒకరు అడగండి.
ఒకవేళ రానట్టయితే మనం అప్లికేషన్ తీసుకోవడానికి అవకాశం ఉంది అని చెప్తా ఉన్నాము. మన చేతిలో ఉన్నంత వరకు మనం ఒక కార్యక్రమం అయితే నడిపించాలి.
నేను చెప్పేది ఏం చెప్పన్నా, ఇప్పుడు ఒక గత ప్రభుత్వం 10 ఏళ్ళ నుంచి రేషన్ కార్డులు ఇవ్వలే, వీళ్ళు ఇచ్చిర్రు ఇప్పుడు రేషన్ కార్డులు. వీడు మళ్ళీ ఎన్నేళ్ళకి ఇస్తాడో తెలియదు. అందుకని ఏమంటున్నా అంటే ఇప్పుడు ఎందుకు రిజెక్ట్ చేసిర్రు వాళ్ళ ఇయ్యని అడుగుతున్నా. ఈ 46 మంది ఎందుకు ఈ 46 మంది వచ్చిన సంతోషం, 90 మంది యాడ్ వచ్చింది ఇంకా సంతోషం. ఈ మిగిలిన వాళ్ళ ఎందుకు రిజెక్ట్ చేసిర్రు? ఎవరు రిజెక్ట్ చేసిర్రు అంటే అప్లికేషన్ పెట్టలేదా ఎవరు?
70 వరకు ఉంటాయి.
అంటే అప్లికేషన్ పెట్టలేదా?
కరెక్ట్గా కాకుండా 70 మంది వరకు మన ఊళ్ళో ఇంకా కొత్త రేషన్ కార్డులు అవసరం పడతాయి. కొత్త రేషన్ కార్డులు ఇంకొక 70 వరకు.